మైదిలిని నువ్వు మరిచిపోవడానికి ఫస్ట్ క్లాస్ ఆయన ఒక ఐడియా వేసి పట్టాను వండారడంగా మరిచిపోయాను సారీ రామ్ మీరిద్దరు విడిపోవడానికి నేనే కాను రాసింది ఒక ఐడియా చెప్పనా మైదిలికి డైవర్స్ ఇచ్చేసి ఇంకో పెళ్లి చేసుకో నేను చెప్పనా చాలా కష్టం రా ఏ ఎందుకని ఏడు చెప్తే పది అడుగుతున్నాడు సరే ఒకేసారి అడుగుతాను ఏ ఏ ఏ అది ఒక బిల్టిన్ ఎక్కువ నువ్వు చెప్పు అంటే ఇప్పుడు నేను మైదులకి డైవర్స్ ఇచ్చింది అనుకో మళ్ళీ నేను పెళ్లి చేసేవాళ్ళు అవుద్దా పెళ్లి మండపం చూసుకోవాలి భోజనాలు ఏర్పాటు చేయాలి పంతులు గారిని వేరే పిల్లవాలి నేను ఇక్కడే ఉన్నాను వేరే పిలవడం ఎందుకంటే వింటూనే ఉన్నాను వాడు మంత్రాలు చెప్పే పంతుని అన్నారా నువ్వు చెప్పురా నాకు సుమారు అది తెలుగులోనే వచ్చు కౌశల్య సుప్రజారామ మంత్రాలు కాదురా అంతకుముందు ఏమో చెప్పావే ఇన్విటేషన్ ఇన్విటేషన్ లో రామ్ బెడ్స్ మైథిలిని గుర్తించాలి మైథిలినే మళ్ళీ పెళ్లి చేసడానికి ఎందుకు నేను ఇంతసేపు చెప్పుంది మైథిలి కాదురా ఇంకొకటి అర్థం లేకుండా మాట్లాడకరా మైథిలి పెళ్లి చేసుకొని ఇంకొకటి డైవర్స్ ఎలా రావటరిద్రంగా దేవేస్తున్నాడు ఇంటర్వ్యూ నువ్వు డైవర్స్ ఇచ్చేది మైథిలికే కదా మరి పెళ్లి ఎవరిని చేసుకోవాలి ఇంకొకరి అదిరా పాయింట్ ఆ ఇంకోటి దేవుడి దేవాల మైదలే కాకూడదా నా పొరం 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 కుడికారా మొదలైటేరా ఒక్క ముక్క అర్థమే సావు తదినం మంత్రాల అరవోడా అరవోడా ఆరోడ అరవోడు ఆరోడ అన్నారు ఉన్నారు కొన్నుడ ఏంట్రా కోనేది ఆరోడ అంటే తప్పు ఎంట్రి తప్పురా ఎందు తప్పు తప్పు ఆరోడ అంటే ఏడు తెలుసా అర్రవం అరవ అంటూ అరుస్తుంటారురా అరవళ్ళు

ఈ పార్టీ ఎందుకో తెలుసా మరుసటి రోజు మన హీరో గారికి పుట్టినరోజు అందుకే ఈ రోజైనా హీరోయిన్ మనసు మారి హీరోతో కలిసి పోతుందనుకుని వాలెంటిన్ కి పైలట్ గాని తీసుకెళ్ళలేదు మోస్ ఆ లెవెల్లో మందు కొట్టారు నేరుగా మైదలి రూముకు పో గట్టిగా కౌగులించుకో తర్వాత అంతే മനസ്സിലాయో ఈ మాత్రం తెలియకుండా పల్లి చేస్తున్నా నేను ఎళ్ళేవాణ్ని కౌలుంచుకున్నప్పుడు పాదవని గుర్తుకొచ్చి వచ్చి టు అనువాను మొమ్మేస్తే ఆ వన్నీ మర్చిపోయేలా కౌలుించుకో తను ఇలాగేగా నాల గంట ఫ్రెంచ్ బెడ్ పెట్టును ఆరు నెలలు విడిగా ఉంది కదా బెళ్ళు నీ ఒళ్ళోకొచ్చి పడిపోతుంది వాడు పడ్డ పడగా ఎక్కడికి వెళ్తున్నారు ఏముటే వెళ్ళేటప్పుడు ఎక్కడికి నడుతో కడుపు చెడిపోయింది బాత్రూమ్ కొడుతున్నాను గట్టిగా అరవకండి పిల్లాడు నిద్రపోతున్నాడు కదా ఏం కంగారు పడుకొని కుట్టేటప్పుడు వాడికి రెండు స్పూన్లు పోయాలి సరే సరే లైట్ వేయకుండా తొందరగా వెళ్ళిరండి ఏంటి ఇంత తొందరగా వచ్చేసారమ్మ దేవు వస్తానని ఎదురు చూస్తున్నావా ఎదురు చూడక్కా వస్తే వెళ్ళక తప్పదు వెళ్తే రాక తప్పదు షూ ష్ ఏం చేస్తున్నారు ష్ ష్ నేను మెల్లగానే మాట్లాడుతున్నాను కదా నన్నెందుకు ఇష్యూ ష్ అంటున్నారు అంటునారు నేను రాకుండా ఉండి ఉంటే దాన్ని నిద్ర వచ్చేసా ఏంటి గుద్దుతున్నా ఈ వేళ మాంచి స్పీడ్ లో ఉన్నట్టున్నా ఏమండి క్లియర్ అయిందా అంత క్లియర్ అయింది ఎవడ నట్టేస్తున్నా నేను ఎక్కడ నెట్టేసానండి తడుతున్నాను కదా నీకు మూడు చేతులు ఉన్నాయి మెడ కింద ఒకటి ఇక్కడ రెండు వందలు కొట్టారు కనుక మీకు అన్ని డబ్బులుగా ట్రిబుల్ గా కనిపిస్తున్నాయి అలాగా మీ గెడ్డ చాలా ముద్దుగా ఉంది మీ గెడ్డ లెక్క నుంచి వచ్చింది అది మీ గడ్డ మీతోనే వస్తుంది సరే ఓకే మరి మేస్ ఇంకేవడు అమ్మా

నమస్తే పైగా నమస్కారం ఒకటి నమస్కారం పెడితే వదిలేస్తాను అనుకున్నావా నువ్వు చేసిన పనికి నిన్ను పొడి చంపేస్తాను ఈజీగానే ఉండొచ్చు నాకు చెట్టు బొగ్గుండి మనసు చెడిపోయింది ఏంటండి కట్టుకున్న భార్య పెళ్లి కూడా చేస్తున్నా ఒకసారి చూసారా సార్ చిన్న తప్పు జరిగిపోయిందండి తప్పు కాక చూడండి సార్ విడి ఒప్పుకున్నాడు కానీ కాదండి మొదటి నుంచి చెప్తాను చాలా రోజులు అంటే పోలీసులు పెట్టేద్దామా వద్దు మరి అలా వదిలేమంటామండి ఇంట్లోంచి తల్లి తరివేయండి

డోర్ ఓపెన్ చేయరా మెల్లిగా మెల్లిగా చెయ్యి ఫ్రీగా లేదు గుద్దిద్దరు ఓకే మీరు తలతో తగిలింది ఇంకొద్దిగా గట్టిగా తగిలి ఉంటే తల పగలేదు పెద్ద దేవదాసు రేపు ఎంత ముఖ్యమైన రోజు అది కూడా చూడకుండా ఇంట్లోంచి తన్ని తిరిమేసింది ఎన్నడా ముఖ్యమైన రోజు ఇష్టి పెద్ద ఫ్లాట్ లో ఒక్కడనే వదిలేసి వెళ్ళింది కాదురా అది ఈ రోజు ఇప్పుడు కాదు ఎప్పుడో వదిలేసింది ఎప్పుడు ఇప్పుడు ఎందుకు పట్టుకున్నారు ఏమిట్రా కౌంట్ డౌన్ చేస్తున్నా ఫోర్ వదులుతాడా ఏమిటి

ఈ బర్త్‌డేని వాడి మర్చిపోకూడదు అలాంటి ఒక సర్ప్రైజ్ ఇద్దాం ఏంటిరా సర్ప్రైజ్ ఆ సర్ప్రైజ్ అంటే వాడి చెవిలే చెప్పు రెండు రాత్రల్లే డిస్కస్ చేద్దాం హ్యాపీ బర్త్‌డే టు మీ రాముకు వండర్‌ఫుల్ బర్త్‌డే గిఫ్ట్ మన రంగకసాని మరకదవల్లి అలియాస్ నై హలో తనే తనే యు ఐ యామ్ నాయర్

నేను కావాలంటే మీరే ఇక్కడికి రండి ఓకే అయితే రేపు బెంగళూరులో మీట్ అవుతాం సేమ్ హోటల్